నాకు ఇంకా సంబరం ఏంటంటే నా ఇంట్లో ఆడపిల్లలు లేరు కాబట్టి నాకు ఇంకా I'm waiting అనమాట.
Welcome చేస్తున్నారు.
Welcome చేస్తాను నేను.
ఓకే. సో మీకు ఆడపిల్లలు లేరు, మీకు ఆడపిల్లలు అంటే ఇష్టం. సో చాలా మంది అంటే కొంచెం స్టార్ ఫేమ్ లో ఉన్న వాళ్ళు మేడం అని పిలిపించుకోవడం, కొంచెం ఎక్కడో యాటిట్యూడ్, కొంచెం ఈగో లెవెల్స్ ఉంటాయి. బట్ మీరేంటి అందరినీ అమ్మ అని పిలవమని అడుగుతారు, మీకు అలా పిలిపించుకోవడం ఇష్టం?
అవునవును. అవును, అందరు మదర్ ఇండియా అంటారు ఇంట్లో. నాకు అంటే ఇష్టం. నాకంటే మా అమ్మ అంటే అది ఒక మంచి ఆ ప్లేస్ అనేది చాలా, అందరికీ అమ్మ అనలేరు కదా. సో నేను ఫుడ్ తీసుకెళ్తాను, వాళ్ళకి బాగోగులు చూసుకుంటాను. సో వాళ్ళే అంటారు అమ్మ అమ్మ అని మొదలెడతారు. ఆంటీ అన్న నచ్చదు నాకు, మేడం అంటే కూడా ఏదో ఆర్టిఫిషియల్.
ఆర్టిఫిషియల్ గా
మేడం ఎందుకు అంటే ఈవెన్ పిల్లలు కూడా, అసిస్టెంట్స్ కూడా వచ్చినప్పుడు అమ్మ అమ్మ అది కాదమ్మా అని అంటారు, కానీ మేడం అని తక్కువ, మేడం అని పిలవడం నన్ను.
ఓకే.
ఇష్టం నాకు. ఎందుకంటే ఎవరికి మనం ఎవరికైనా ఇవ్వగలిగింది ఒక మంచి మాట, ఒక మంచి ప్రవర్తన, బిహేవియరే. You can't exchange much కదా.
అవును. అవును.
సో అది నువ్వు స్కేర్స్ చేసావు అనుకో, there is nothing with you, you don't have anything to offer అనమాట.
ఓకే. సో అసలు రియల్ లైఫ్లో అంటే మీరు యాజ్ ఎ ట్రైనర్గా ఎన్నో నేర్పించి ఉంటారు, ఎంతో మందిని ట్రైన్ చేసి ఉంటారు. సో మీరు అలా మీ జీవితంలో నేర్చుకున్న రియల్ పాఠాలు ఏమైనా ఉన్నాయా?
నిజం గుణపాఠాలు చాలా నేర్పిస్తారు కదా ఇంట్లో ఉన్న వాళ్ళు. చాలా నేను నేర్చుకున్నాను దట్ మనం అనుకున్నంత ఇంపార్టెంట్ కాదు అవతల వాళ్ళకి. We think we're very precious and important to others కొంతమంది, బట్ we are not. నువ్వు ఇచ్చేంత ప్రేమ అవతల వాళ్ళకి అవసరం లేదు. So cut it short.
Okay.
And then people hate, that's okay too.
Let them hate.
Let them, haters can hate. తన బాస్కెట్లో అదే ఉంది. So people hate, that's okay. Everybody, I need not, I'm not here to impress everybody. నీకు నాతో ప్రాబ్లమా?
పోయేది ఏదైనా let it go.
అంతే కదా. You cannot stop anything in life.
Okay.
పోతేనే హాయిగా ఉంటుంది మనకి.
ఓకే. సో మీరు స్ట్రాంగ్ అని బయట కనిపించిన but you are completely in emotional person.
I am very much emotional person.
Emotional stress.
ఎందుకంటే అవి ఎమోషన్స్ తెచ్చుకుంటే రావు. ఏడుపు రాని వాడిని ఏడ్చి చూపించమని చెప్పండి మీరు.
No way.
No way. అది ఎలాగా వాళ్ళకి ఏడుపు రాదో మనకి ఫీల్ అయ్యే వాళ్ళం మనం ఆపుకోలేము.
మాధవి గారు, ఇప్పుడు మనకి సంక్రాంతి వస్తుంది కాబట్టి, సంక్రాంతి అంటే ఫెస్టివల్స్ అంటే ఏదో చేయాలి అన్నట్టుగా కొంతమంది బిజీ షెడ్యూల్లో చేసేస్తున్నారు. అసలు అప్పట్లో సంక్రాంతికి ఇప్పుడు సంక్రాంతికి డిఫరెన్సెస్?
ఆంధ్ర కాబట్టి చైల్డ్హుడ్లో ఆంధ్రాలో పెద్ద ఫంక్షన్ అది. అంటే ఇక్కడ పతంగులు ఎగరేస్తారు, అదే గాలిపటాలు ఎగరేస్తారు అండ్ that's all. కానీ అక్కడ ఏంటంటే డూడు బసవన్న రావడం, ముగ్గులు, పెద్ద పెద్ద పోటీలు, పెద్ద ముగ్గులు, బిగ్గెస్ట్. నేను 35 చుక్కలు ముగ్గులు పెట్టి కలర్స్ వేసి, అసలు నా ముగ్గులు అయితే మేము ఎక్కడైతే దిల్సుఖ్నగర్లో ఉండి నేను ఇక్కడికి వచ్చాను కదా, 7 ఇయర్స్ నేను వేసిన ముగ్గులు, దాని తర్వాత మళ్ళీ ఇప్పటివరకు ముగ్గులు అంత వేయరు అసలు అక్కడ. Like I'm totally into festivals. చాలా ఇష్టం నాకు ఫెస్టివల్స్ అంటే. అరిసెలు చేస్తాను, లడ్డూలు చేస్తాను, జంతికలు చేస్తాను, చెక్కలు అన్ని. అంటే స్వగృహ ఫుడ్స్ నుంచి తక్కువ మాకు వచ్చు, నేనే చేస్తాను.
ఓకే, అంటే ఎక్కువ home made.
Home made best.